హాయ్ అండి, అందరికీ నమస్కారం. డిసెంబర్ నెలలో వృషభ రాశి వారి రాశి ఫలితాలు. డిసెంబర్ నెలలో వృషభ రాశి వారి జీవితంలోకి అనుకోని మలుపులు రాబోతున్నాయి. వృషభ రాశి వారికి ఈ డిసెంబర్ నెలలో ఎలా ఉంటుందో, వీరి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే వృషభ రాశి వారు ఈ ఈ నెల సమస్యల నుండి బయటపడడానికి ఏ pariharalu చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే డిసెంబర్ నెలలో వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహ గ్రహాల సంచారం ఎలా ఉందో కూడా తెలుసుకుందాం. రవి డిసెంబర్ పదహారున ధనస్సు రాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు డిసెంబర్ ఆరున కర్కాట రాశిలోకి సంచారం చేస్తాడు. అలాగే బుధ గ్రహం డిసెంబర్ పదహారున వృశ్చిక రాశిలోకి వక్రీత యోగం చేస్తాడు. శుక్రుడు డిసెంబర్ మూడున మకర రాశిలోకి వెళ్తాడు. మళ్ళీ డిసెంబర్ ఇరవై తొమ్మిదిన కుంభంలోకి ప్రవేశిస్తాడు. శని కుంభంలో సంచారం చేస్తాడు. మీనంలోకి రాహు, కన్యా రాశిలోకి కేతువు సంచారం చేస్తాడు. ఈ డిసెంబర్ నెలలో కుజుడు మరియు గురువు వక్రీకరణ సంచారం చేస్తాడు. ఈ గ్రహ సంచారం వల్ల వృషభ రాశి వారికి ఈ నెల ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఈ డిసెంబర్ నెలలో వృషభ రాశి వారికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. ఈ నెల కొంతవరకు నష్టాలు కలుగుతాయి. పనుల్లో ఆటంకాలు కలుగుతాయి. కొన్ని ముఖ్యమైన పనులను మధ్యలో నిలిచిపోతాయి. మీరు ఏ పని తలపెట్టినా మంచి రోజులు చూసి మొదలు పెట్టాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లోనూ మీరు చేసే పని విసుగు పుట్టి ఆ పని అభ్యంతరంగా వదిలేస్తారు. మనసు నిబిత్తంగా ఉండదు. ఈ నెల మీకు మిమ్మల్ని ప్రోత్సహించే వారిని వదిలేసి మిమ్మల్ని దూషించే వారి మాటలను పట్టించుకొని బాధపడుతూ ఉంటారు. మీరు ఇతరుల సహాయం చేయాలని ముందుకు వచ్చిన మీ మీరు ఆ పని సరిగ్గా ఇంట్రెస్ట్ చూపించరు. దీనితో మీకు హెల్ప్ చేద్దాం అనుకున్న వారు కూడా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారు. మంచి మిత్రులకు దూరం చేసుకొని బాధపడుతూ ఉంటారు. ఇతరులు మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోలేరు. పని ఒత్తిడి వల్ల ఎవరితో సరిగ్గా సమయం గడపరు. మీ చిరాకుతనాన్ని దూరం చేసుకునే మార్గం వెతుక్కోడ వెతుక్కోకుండా మీపై మీరు నమ్మకాన్ని కోల్పోతూ ఉంటారు. ఇదే సమయంలో మీకు తోడు ఉండేదా కుటుంబ సభ్యులు అంటే తల్లిదండ్రులు లేదా జీవిత భాగస్వామి లేదా తోబుట్టువులకు మీకు అండగా ఉంటారు. ఈ నెల ఈ నెల ఉద్యోగం చేసేవారికి, వ్యాపారాలు చేసేవారికి పని భారం పెరుగుతుంది. మీ మాట ఇతరులు వినకపోవడం, మిగతా వర్క్ చేస్తే రాకపోవడం ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఉద్యోగాలు, వ్యాపారాలు చేసే చోట ఈ మాట పట్టింపులు వస్తూనే ఉంటాయి. మీరు ఈ నెల ఏ కొత్త పని ప్రారంభించకండి. ఇందులో అందులో ఆటంకాలు కలుగుతాయి. శత్రువుల వల్ల నష్టాలు కలుగుతాయి. మీరు ఎవరైనా శత్రువుగా భావించినట్లు అయితే వారితో మాట్లాడకండి. అలాగే మీరంటే గిట్టని వారితో కూడా అస్సలు మాట్లాడకండి. ఎవరైతే సరే మిమ్మల్ని ద్వేషించి దూరంగా పెడతారో వారిని బతిమలాడకండి. ఇలా చేయటం వలన మీ విలువ మీరే తీసేసుకున్నట్లు అవుతుంది. గతంలో మీరు చేసిన తప్పులను మళ్ళీ మీకు గుర్తు చేస్తూ మీ ఆనందాన్ని చెడగొడుతూ ఉంటారు. వారి మాటలను పట్టించుకోకండి. వాస్తవాన్ని కోల్పోతారు. గతం గతః అనుకొని కొన్ని మీ జీవితాన్ని మీరు చూసుకోండి. ఎంత విమర్శించినా పట్టించుకోకండి. ఇక ఈ ఈ నెల మీరు కొన్ని చేదు వార్తలు వింటారు. వినడానికి సిద్ధంగా ఉండాలి. వాస్తు నష్టాలు కలుగుతాయి. వస్తు నష్టాలు కలుగుతాయి. మీ ఇంటి వస్తువులను కోల్పోతారు. ఆ తర్వాత ఒక వస్తువు తర్వాత ఒక వస్తువు కోల్పోతారు. బంధువుల కారణంగా మీ వివాహ సంబంధం మిస్ అవుతుంది. లేదా ఇతర కారణాల వల్ల ఫిక్స్ అయిన మీ వివాహ వివాహం వాయిదా పడుతుంది. బంధువుల కారణంగా ఇబ్బందులు తప్పవు. కొందరు మీ కోపావేశాలను అవకాశంగా అవకాశంగా తీసుకొని మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉంటారు. మీ తప్పు లేకపోయినా మాట పడవలసి వస్తుంది. బంధువులను ఏదైనా ఫంక్షన్లో కలిసిన జాగ్రత్తగా ఉండండి. అలా అని ఫంక్షన్కి వెళ్ళటం పూర్తిగా మానివేయకండి. మీరు మీ బంధువులకు కలవడానికి వెళ్ళినప్పుడు చాలా తక్కువగా మాట్లాడండి. ఇతరులను గురించి అస్సలు విమర్శించకండి. అలా చేయటం వల్ల మీ మీపై కొందరు పెట్టుకున్న నమ్మకాన్ని కోల్పోతూ ఉంటారు. గౌరవంగా అగౌరవంగా కలుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఈ నెల ఈ నెల ప్రయాణాల్లో ఆటంకాలు కలుగుతాయి. ప్రయాణాలు వాయిదా వేస్తారు. మీరు మీ ఫ్రెండ్స్ లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్తో ట్రిప్స్ కొన్ని కారణాల వల్ల వాయిదా పడుతూ ఉంటాయి. ఆరోగ్యం క్షీణించడం, వాహనం రిపేర్ అవ్వటం వల్ల ఈ నెల ప్రయాణాలు వాయిదా పడతాయి. ఉద్యోగం చేసేవారు, చదువుకునేవారు పొరపాటున ఏదైనా తప్పు చేసినా వెంటనే సరిదిద్దుకోవాలి. లేకపోతే చాలా నష్టాలను ఎదుర్కొంటారు. అవి మీ ఊహకు కూడా అందనివి. ఈ విధంగా ఉంటాయి. కేవలం ఉద్యోగం చేసేవారు, విద్యార్థులు కాదు, వృషభ రాశికి చెందిన వారందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశికి చెందిన గృహిణీలు కూడా ఈ నెల కోపావేశాలను తగ్గించుకోవాలి. పిల్లలపై, భర్తపై కోపం ప్రశ ప్రసరించకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఈ నెల మీకు ఇంటి పనుల్లో ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. అయితే కొంచెం సహనంగా ఉండి ఇతరులతో మీ పనులను చేయించుకునే ప్రయత్నం చేస్తే సరిపోతుంది. అలాగే ఇరుగు పొరుగు వారితో ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ఇరుగు పొరుగు వారితో సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వృషభ రాశికి చెందిన గృహంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక వృషభ రాశికి చెందిన వారందరూ కూడా ఈ నెల నిందారోపణలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. మీరు చేయని పనులను కూడా మీ మీరు మాట పడవలసి పరిస్థితులు ఏర్పడతాయి. అందుకే ఇతరులతో ఎంత తక్కువగా సమయం కేటాయిస్తే అంత మంచిది. వృషభ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఈ నెలలో పైగా అధికారులతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి అని ఇచ్చిన వర్కును సకాలంలో పూర్తి చేయడానికి ట్రై చేయండి. పై అధికారులతో అమర్యాదగా ప్రవర్తించడం వంటివి చేయకండి. సహ ఉద్యోగులకు కూడా సహకారులుగా ఉండలేకపోతారు. కొన్ని ఇబ్బందికరమైన సంఘటనలు చోటు చేసుకుంటారు. మీరు ఉద్యోగం చేసే ప్రదేశంలో కాబట్టి ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగపరంగా ఇతర దేశాలకు వెళ్ళే అవకాశం కూడా వస్తాయి. ఈ నెల మీరు చేసే పనులపై మీకు కలిగే అదృష్టం ఆధారపడి ఉంటుంది. వర్క్లో కాంపిటీషన్ పెరిగిపోతుంది. తెలివితేటలను ఉపయోగించకపోతే ఉద్యోగం కోల్పోయే అవకాశం కూడా ఉంది. విద్యార్థులు విషయానికి వస్తే విద్యార్థులకు ఈ నెల స్పోర్ట్స్, సినిమాలపై ఎక్కువగా శ్రద్ధ పెట్టకపోవడం మంచిది. ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. డబ్బు కోల్పోతారు. బెట్టింగ్ గేమ్స్లో డబ్బులు కోల్పోతారు. ఎవరు ఎన్ని చెప్పినా బెట్టింగ్ గేమ్స్ జోలికి వెళ్ళకండి. విద్యార్థులు అనే కాదు, వ్యాపారం చేసేవారు, ఉద్యోగాలు చేసేవారు అందరూ కూడా ఈ నెల బెట్టింగ్ గేమ్స్కు, కార్డ్ గేమ్స్కు చాలా దూరంగా ఉండాలి. లేదా ఆర్థిక పరంగా చాలా నష్టాలను చూస్తారు. చదువుపై కూడా శ్రద్ధ తగ్గే అవకాశం ఉంది. మీకు మీరే చదువులో ఒత్తిడిని కలిగించకపోతే ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యే ప్రమాదం ఉందని జ్యోతిష్య పండితులు అంటున్నారు. తల్లిదండ్రులకు ఇబ్బంది కారకులుగా ఉండకుండా సహాయకారకులుగా ఉండడానికి ప్రయత్నించండి. ఇక వృషభ రాశి వారికి చెందిన వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులు ఈ నెలలో ఆశించిన శుభ ఫలితాలను పొందలేకపోతున్నారు. ఎక్కువగా శాతం ఎక్కువ శాతం పెట్టుబడుల్లో పెట్టడం వల్ల మంచి వ్యాపారంలో లాభాలు పొందటం కొంచెం నష్టంగానే ఉంది. సొంతంగా వ్యాపారం చేసుకునేవారు పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా, పార్ట్నర్షిప్ బిజినెస్లో చేసేవారు కూడా ఈ నెల చాలా వరకు నష్టాలను చూస్తారని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. మీ కోపావేశాల వల్ల ఇతరులు ఇచ్చే సూచనలను పట్టించుకోకపోవడం జరుగుతాయి. దీనివల్ల మీకే ఎక్కువగా నష్టం కలుగుతుంది. యువతి యువకులు ఈ నెల తల్లిదండ్రులకు ఎక్కువగా విశ్రాంతిని ఇవ్వాల్సి ఉంటుంది. వారి ఆరోగ్యం బాగా దెబ్బతినే అవకాశం ఉంది. పెళ్ళైన వారు జీవిత భాగస్వామితో జాగ్రత్తగా ఉండకపోతే గొడవలు జరుగుతాయి. వృషభ రాశి వారికి చెందిన స్త్రీలు ఉత్తమ భర్తకు తెలివైన తెలియకుండా ఏదైనా కొనడం కానీ ఎక్కడికైనా వెళ్ళటం కానీ అస్సలు చేయకండి. మీరు చేసే చిన్న చిన్న తప్పులే ఆ తర్వాత పెద్ద సమస్యలుగా మారిపోతాయి. అలాగే వృషభ రాశి వారికి చెందిన మగవారు కూడా భార్యను బాధ పెట్టే పనులను చేయకండి.
వారి ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి.
వారిపై
మీ ఇంటి పనుల్లో వారికి కొంచెం హెల్ప్ చేయండి. పిల్లలతో సమయం కేటాయించాల్సి ఉంటుంది. రైతులకు ఈ నెల పంట విషయంలో అప్రమత్తంగా ఉండాలి. పంటకు సంబంధించిన విషయాలు మీరే స్వయంగా చూసుకోవటం మంచిది. ఇక కళారంగంలో, రాజకీయ రంగంలో, ఇతర రంగంలో ఉన్నవారు కష్టపడితేనే ఫలితాలు పొందుతారు. వృషభ రాశికి చెందిన వ్యక్తులందరూ కూడా ఈ నెల భవిష్యత్తు గురించి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అన్నిటినీ కూడా వ్యవహరించాల్సి ఉంటుంది. కొన్ని విషయాల్లో వాదనలకు వెళ్ళకండి. అలాగే ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించండి. కళ్ళకు సంబంధించిన సమస్యలు, జీర్ణక్రియకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. హెల్త్ పరంగా తీసుకునే ట్రై చేయండి. బాగా కారం తినకండి. ఆహార పదార్థాలను తీసుకోండి. వేళకు తిని నిద్రించండి. ఈ నెల కెరియర్ గురించి ఆలోచించకండి. అధికంగా చేయటం వల్ల నిద్రకు భంగం కలిగే అవకాశం ఉంది. నిద్రించే ముందు కృష్ణుడి పాటలను వినండి. వింటే మంచిది. సుఖవంతమైన నిద్ర పడుతుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అలాగే కుటుంబంలో, వృత్తి వ్యాపారాల్లో ఎటువంటి గొడవలను సృష్టించకండి. సాధ్యమైనంత వరకు కోపావేశాలను తగ్గించుకోండి. అందరితోనూ నవ్వుతూ సహనంగా మాట్లాడండి. వృషభ రాశికి వారు ఈ నెల ఎలాంటి తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉంటే ఆ తర్వాత అన్ని మంచి గడియలే. ఈ నెల మధ్య నుండి పరిస్థితులు అన్నీ కలుస్తాయి. మీ రాజకీయ అధిపతి అయిన శుక్రుడు మూడవ తేదీ నుండి తొమ్మిదవ స్థానంలోకి వెళ్తాడు. దీని కారణంగా మీకు పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశం వస్తుంది. దైవ కార్యాలలో పాలు పంచుకుంటారు. ఇదే విధంగా మీరు చేసే ఉద్యోగం చోట మార్పులు జరుగుతూ ఉంటాయి. బుధుడు ఏడవ స్థానంలో వక్రీకరణం చెందుతున్నాడు. ఈ వక్రీకత పదహారవ తేదీ వరకు ఉంటుంది. ఆ తరువాత బుధుడు మామూలుగా సంచారం చేస్తాడు. బుధుడు పదహారవ తేదీ వరకు వక్రీకరణ చెందుతాడు. కాబట్టి ఈ సమయంలో మీరు ఎటువంటి వివాహ ప్రయత్నాలు చేయకండి. పదహారవ తేదీ తర్వాత వివాహ ప్రయత్నాలు చేయండి. ఎలా మీ జీవిత భాగస్వామికి మంచి జరుగుతుంది. వారి పేరు మీకు వస్తుంది. కొన్ని అవకాశాలు కూడా వస్తాయి. ఏదైనా జాబ్ కోసం, లోన్స్ కోసం ట్రై చేస్తున్నట్లయితే వారికి అన్నీ లభిస్తాయి. మొదటి ఇంటిలో రాహువు, పదకొండవ ఇంటిలో, కేతువు ఐదవ ఇంటిలో ఉన్నారు. కుజుడు వక్రీకరించే సంచారం చేయటం వల్ల మీకు ఈ నెల కుటుంబాలలో ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయంలో కొంత క్లిష్ట పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కుజుడు వక్ర సంచారం వల్ల మీకు కొన్నిసార్లు ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటారు. దీనివల్ల మీకు మీకు నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారని రవిగ్రహం డిసెంబర్ పదహారవ తేదీ వరకు నాలుగవ ఇంటిలో ఉండే ఆ తరువాత ఎనిమిదవ ఇంటిలో సంచారం చేస్తాడు. రవిగ్రహం సంచారం కారణంగా మీరు కోపావేశాలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఖర్చులు కూడా పెరిగిపోతూ ఉంటాయి. తండ్రితో లేదా తండ్రికి సంబంధించిన బంధువులతో తిట్లు తింటూ ఉంటారు. మొత్తం మీద ఈ నెల మీకు గ్రహాల సంచారం అనుకూలంగా లేదు కాబట్టి ఈ నెల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ నెల మీరు ఏ పని మొదలు పెట్టినా గణపతిని ఆదరించాలి. అలాగే ఈ నెల అంతా లలిత సహస్రనామ పారాయణం చెయ్యాలి. కుది కుదిరితే నవగ్రహాల వద్ద తొమ్మిది ప్రదక్షిణాలు చేసి చేసి దీపం వెలిగించండి. ఇలా చేయటం వలన ఈ నెల కొంచెమైనా సరే అనుకూలంగా ఉంటుంది. మరి వృషభ రాశి వారికి చెందిన వారందరూ ఈ డిసెంబర్ నెలలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.